Preview, preview, preview.
నమస్తే అండి, నా పేరు చల్లా రాజ్యలక్ష్మి, జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం కొత్తపల్లి గ్రామ నివాసిని. ఈ సంవత్సరం అంటే 2025 4వ నెల 17వ తారీఖున మా అమ్మగారికి కొంచెం నీరసంగా ఉంది అని చెప్పేసి గోకవరంలో ఎంఆర్ఓ హాస్పిటల్ ఎదుర్కొంటా ఉన్న కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. నైట్ 9:30 గంటలకే తీసుకెళ్తే అక్కడ ఉన్న డాక్టర్ గారు పరీక్షలన్నీ చేసి ఏమీ లేదమ్మా, గ్యాస్ నొప్పి అని చెప్పేసి అన్నారు. ఇదిగోండి కేర్ హాస్పిటల్లో మా అమ్మగారి పేరు కొప్పుల నూకరత్నం. ఇదిగోండి కేర్ హాస్పిటల్ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుర్కొంటా, గోకవరం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుర్కొంటా ఉంటుందండి. ఏమీ లేదమ్మా అని చెప్పేసి చిన్న సెలైన్ పెట్టి ఇంజక్షన్ ఇచ్చి పంపించేస్తానమ్మా అన్నారండి. అన్నాక తెల్లవార్లు కూడా సెలైన్లు ఎక్కుతానే ఉన్నాయి, చిన్న చిన్న సెలైన్లు. అయితే నేను అక్కడ ఉన్న నర్సుని స్టాఫ్ని అడిగానండి, ఏంటమ్మా ఒక ఇంజక్షన్ సెలైన్ పెట్టి పంపించేస్తానన్నారు, తెల్లవార్లు ఉంచుకున్నారు ఏంటమ్మా అని అడిగితే, ఏమోనండి మాకు తెలీదు, డాక్టర్ గారిని మీరు వచ్చాక అడగండి అన్నారు. అయితే ఇదేంటమ్మా మరి డాక్టర్ గారు అందుబాటులో లేరు, 24 అవర్స్ ఎమర్జెన్సీ అన్నారు కదా, డాక్టర్ గారు ఎవరు అందుబాటులో లేరు అంటే మాకు ట్రీట్మెంట్ పెట్టేసి వెళ్ళిపోయారు కదండి, ఉదయం వస్తారండి అన్నారు. మరుసటి రోజు ఉదయం రాలేదండి, మధ్యాహ్నం 1 గంటకు వచ్చారు డాక్టర్ గారు. మరుసటి రోజు తెల్లవార్లు కూడా నేను మా వదినే ఉన్నామండి మా అమ్మగారి దగ్గర. మరుసటి రోజు 1 గంటకు వచ్చి మా అమ్మగారిని చూశాను. చూస్తే, సార్ మా అమ్మగారికి ఇంకా నొప్పి తగ్గలేదు, తెల్లవారు పడుకోలేదు సార్, ఏమైంది సార్, ఏంటి అసలు ఆవిడకి ఎందుకు తగ్గలేదు సార్ అని నేను అడిగాను సార్. అడిగితే ఏం లేదమ్మా పంపించేస్తాను అన్నారండి. అన్నాక ఆయనకి రిపోర్ట్లో ఈసీజీ కూడా తీసారండి. ఈసీజీ ఒకటి తీశారు, మళ్ళీ ఇంకొకటి తీస్తామన్నారు, మళ్ళీ 1 గంట కూడా ఒకటి తీశారండి. ఒక నిమిషం తక్కువ, ఒక సెకండ్ తక్కువ, 1 గంట కూడా ఒకటి తీశారు. తీసి ఏమీ లేదమ్మా పంపించేస్తాము ఇంటికి, ఏమీ లేదమ్మా ప్రాబ్లం అన్నారు. అన్న మనిషి మా అమ్మగారిని 18వ తారీఖు మధ్యాహ్నం 2:30 3 మధ్యలో శవంగా మాకు అప్పచెప్పారండి. అది కూడా అప్పటికప్పుడు ఆవిడకి స్ట్రోక్ వచ్చేసింది అన్నట్టుగా క్రియేట్ చేశారు. ఈసీజీ మేము పక్క హాస్పిటల్లో చూపించుకున్నామండి, ఈవిడ ఎందుకు ఎలా అయిపోయిందని చెప్పేసి. ఈసీజీలో ఆవిడకి స్ట్రోక్ అమ్మా, అర్జెంటుగా ఎక్కడికైనా తీసుకెళ్ళిపోండి అన్నారండి. అప్పటికే మా అమ్మగారు చేయి దాటిపోయారు. ఇలా చేయి దాటిపోయారు. మేము ఏంటి అని అడిగితే సిపిఆర్ ఇస్తున్నాం, సిపిఆర్ ఇస్తున్నాం, ప్రైవేట్ అంబులెన్స్ కావాలని మసిపూసి మారేడుగా చేసి ఆ డాక్టరు ఆ హాస్పిటల్ నుంచి మమ్మల్ని పంపించే ఉద్దేశంతో ప్రైవేట్ అంబులెన్స్ కావాలని ఠాగూర్ సినిమాలో చేసినట్టుగా, ఒక సినిమాలో చేసినట్టుగా యాక్ట్ చేసేసి మా అమ్మగారిని శవాన్ని మాకు అప్పు చెప్పాడండి. ప్రాణం ఉన్నది, వెంటనే అర్జెంటుగా హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి ఎక్కడికో దిక్కుని తీసుకెళ్ళిపోండి, ఏదో ఒక హాస్పిటల్కి స్ట్రోక్ వచ్చేసిందని చెప్పేసి. కానీ తర్వాత మా అమ్మగారు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళకుండానే చనిపోయారు. చనిపోయాక మేము ఆ షాక్ నుంచి కోరుకున్నాక వెళ్ళి డాక్టర్ గారిని అడిగానండి నేను, డాక్టర్ గారిని ఎందుకు మా అమ్మగారు చనిపోయారు, మీకు రిపోర్టులు తెలిసినాయా లేదా, టెస్టుల్లో ఏమొచ్చిందని అడిగితే డాక్టర్ గారు తెల్లముఖం వేసేసి ఏమి సమాధానం చెప్పట్లేదండి. ఆయన మాట్లాడట్లేదు. కొంతమంది స్థానిక పెద్దలు వచ్చి మేము డాక్టర్ గారిని తీసుకుని వస్తామమ్మా, ఏం జరిగిందో అడిగి తీసుకొస్తామన్నారండి. ఆ రోజు నుంచి ఈ రోజుకి 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి డాక్టర్ గారిని బయటికి రానివ్వలేదు. మాకు మా అమ్మగారు సావు కారణం చెప్పట్లేదండి. ఇందులో చాలామంది పెద్దలు ఇన్వాల్వ్ అయిపోయారండి. ఇన్వాల్వ్ అయిపోయి మా అమ్మగారి విషయం బయటికి రానివ్వకుండా, హాస్పిటల్ యాజమాన్యాన్ని బయటికి రానివ్వకుండా ఈ పెద్దలు ఒక అడ్డుగోడగా కాసేస్తున్నారండి. సరే అని చెప్పేసి స్థానిక నాయకులు అందరి దగ్గరికి నేను వాళ్ళు ఏంటమ్మా అని చెప్పేసి అడిగితే నేను ఏమీ లేదండి, మా అమ్మగారి మరణానికి వివరణ ఇవ్వండి అని నేను అడుగుతుంటే ఎవరు కూడా వివరణ ఇవ్వటం లేదండి. సరే అని చెప్పేసి నేను DM&HO ఆఫీస్కి తెలిసిన వాళ్ళ ద్వారాగా నేను కంప్లైంట్ పెట్టించానండి. కంప్లైంట్ పెట్టించినా కూడా అధికారుల్లో కూడా చలనం రానివ్వట్లేదండి. అధికారులు స్పందించట్లేదు, నాయకులు స్పందించలేదు, అధికారులు స్పందించట్లేదండి. ఒక కూటమి నాయకురాలుగా, ఒక టీడీపీ మహిళా నాయకురాలుగా ఉన్న నాకే ఇలా ఉంటే ఇక మన ప్రజల పరిస్థితి ఏంటి అని నేను ఈ వీడియో చేస్తున్నాను సార్. ఇప్పుడు మాకు న్యాయం కావాలండి. నాకు మా అమ్మగారి సావుకి ఏంటి అనేది వివరణ కావాలి. మా అమ్మగారిని చంపిన డాక్టర్కి వైద్యం వచ్చా లేదా, ఒకవేళ రాకపోతే మా అమ్మ లాంటి వాళ్ళని ఎంతమందిని పొట్టన పెట్టుకుంటాడు. అలాంటి హాస్పిటల్ యాజమాన్యం పైన, డాక్టర్ పైన తక్షణమే చర్య తీసుకోవాల్సిందిగా నేను అధికారుల్ని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్. మా అమ్మగారు మరణం విషయం తేలే వరకు కూడా నేను DM&HO office దగ్గర రేపు గురువారం నాడు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకున్నాను సార్. మా అమ్మగారు మరణం విషయం తేలే వరకు నా ప్రాణం పోయినా పర్లేదు, నా చివరి ప్రాణం పోయే వరకు కూడా, కడ శ్వాస వరకు కూడా మా అమ్మగారు ఎందుకు చనిపోయారు అని నేను తెలుసుకునే వరకు నేను నిద్రపోను సార్. అధికారులు తక్షణం స్పందించి హాస్పిటల్ యాజమాన్యంపై, హాస్పిటల్ డాక్టర్ పైన చర్యలు తీసుకునే వరకు కూడా నేను ఆమరణ నిరాహార దీక్ష విరమించే ప్రసక్తే లేదని నేను అధికారులకి, నాయకులకి విన్నవించుకుంటున్నాను. సెలవు.